మొదలగూడ గ్రామ పంచాయతీ ఎస్సీ మహిళా రిజర్వ్ కాబడ్డది కాబట్టి అక్కడ ఒక దుర్మార్గమైన పాలన కొన్ని రోజులు జరుగుతూ ఉంది. ఆ దుర్మార్గమైన పాలన అంతం చేయడానికి ఒక అయ్యవారిపల్లి కల్పన అనే మహిళ ఈరోజు చదువుకున్న మహిళ నిలబడ్డది. కాంగ్రెస్ కార్యకర్తలు ఉమ్మడి గ్రామ పంచాయతీ మజీద్ మాడ్పల్లి, మంచన్పాడ్, మొదల్లగూడెం కలిసి అయ్యవారిపల్లి కల్పన నిలబెట్టడం జరిగింది. ఇలా ప్రజాస్వామ్యం అంటే ఎట్లుంటుంది అనేది కొందరికి చుక్కలు చూపిస్తుంది కల్పన. కల్పన మద్దతుదారులు కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా ఇలా అత్యధిక మెజార్టీతోని కల్పన గెలవబోతా ఉంది. కొందరు దుర్మార్గానికి, అధర్మానికి, నీతికి నిజాయితీకి జరుగుతున్న ఎన్నికలు ఇవి కాబట్టి మొదల్లగూడ గ్రామ వాస్తులంతా కూడా చాలా మంచి క్యాండిడేట్ని సెలెక్షన్ చేసి అభ్యర్థిని గెలిపించడానికి వారి యొక్క కృషి చెప్పలేనంత కృషి ఉంది వాళ్ళది కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఇలా కల్పన ఖచ్చితంగా గెలుస్తుంది, కత్తెర గుర్తు ఖచ్చితంగా గెలుస్తుంది.
మొదలగూడ గ్రామ పంచాయతీ ప్రజలందరికీ నమస్కారం. నేను సర్పంచ్ పోటీ చేస్తున్నాను. నా గుర్తు వచ్చేసి కత్తెర. నేను చాలా అభివృద్ధి పనులు చేస్తాను. రోడ్లు, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యము ఇవన్నీ వచ్చేలా చూస్తాను. కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను ఆశీర్వదించాలి.
సర్పంచ్ అభ్యర్థి. అయితే ఇక్కడ జరిగిన అన్యాయాలు మాకు చాలా బాధ కలిగింది. మమ్మల్ని పెట్టని బాధ లేదు, తిరగని పోలీస్ స్టేషన్ లేదు, ఎన్ని బాధ ఇచ్చారు. మేము ఎక్కని కోర్టు లేదు, తిరగని మేము అలాంటి బాధ ఎవరికి రావద్దు. మేము బాధపడని ఎవరికి బాధ రావద్దు. ఆ క్యాండిడేట్ ఓడగొడితే మేము అందరం సంతోషంగా బతుకుతాము, మంచి పనులు చేస్తాం.
ఆ బాధలు పోవాలంటే మమ్మల్ని
పోవాలంటే కత్తెర గుర్తు కోటేయాలి. అలాంటి బాధలు కానీ, అక్రమ కేసులు కానీ, అలాంటివి అవి ఎన్నో ఇబ్బందులు అయినాయి. అవి జరగద్దు. అట్లాంటి బాధ, మా పడ్డ బాధ పరాయి ఏ ఎవరికి రావద్దు, ఏ ఇల్లునా బాధపడద్దు. అందరినీ సమానంగా చూసుకుంటాం. అందరు గెలిపే మా గెలుపు, మేము గెలిచినట్టు కాదు, అందరు గెలుస్తారు.
నా గెలిపే అందరి
మా గెలిపే అందరు గెలుపు. అన్న బలపరిచిన అభ్యర్థిని పైన రేవంత్ అన్న, శంకరన్న ఎమ్మెల్యే, మేము సర్పంచ్ అయితే అన్ని పనులు చేస్తాం. శంకరన్న తను పోయి అడగనికే మాకు ధైర్యం ఉంటుంది, దమ్ము ఉంటుంది. మేము చేయనీకే అన్ని పనులు చేస్తాం, గ్రామ అభివృద్ధి చేస్తాం, అందరితో కలుపుకొని తిరుగుతాం. మమ్మల్ని గెలిపిస్తే కింద పైన మొత్తం మేమే అయితే అన్ని పనులు మంచిగా జరుగుతాయని కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ నుంచి కత్తెర గుర్తు వచ్చింది మాకు. కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపిస్తే అన్ని పనులు సజావుగా అందరితో కలిసి చేస్తానని చెప్తున్నాను.
ప్రజలందరికీ గ్రామ నా తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ఒకరిద్దరం మాత్రమే తిరిగినాం ఇక్కడ ప్రతి విలేజ్లో. ఈరోజు మా ఎంబడి ఇంతమంది కార్యకర్తలు ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నా, చాలా సంతోషిస్తున్నా. నేను కుదరగూడ గ్రామ పంచాయతీలో 6వ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నా పేరు గడ్డం జంగయ్య. నేను సర్పంచ్ బరిలో కూడా ఉండి ఉంటే, కాకపోతే మా అక్కను కల్పనక్కను కూడా బరిలో ఉంది. మా ఇద్దరిది కల్పనక్కకు వచ్చింది కాబట్టి అందు కూడా సంతోషం. నేను ఇప్పుడు అభ్యర్థిగా లేకున్నా నేను సర్పంచ్ అభ్యర్థిగా అనుకోని ఆమె ఇంట్లో ఉండి అన్ని విధాల ఎంత కష్టమైనా రాత్రి పవర్లు అందరం కష్టపడుతున్నాం. మా వార్డు మెంబర్లు అందరూ చాలా కష్టపడుతున్నారు. 24 అవర్స్లో ఒక 5-6 గంటలు మాత్రమే వండుకొని మిగతా అవర్స్ అంతా అందరు బాగా కష్టపడి పనిచేస్తారు. మాకు సహకరించిన వార్డు మెంబర్లు అందరికీ, మరి మా ఎంబడి ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలకు, మా నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇంకోటి, గ్రామాలలో మొదటిగా పారిశుభ్రతకు ఇంపార్టెంట్ ఇస్తాం, గ్రీనరీకి, పచ్చదనానికి ఇంపార్టెంట్ ఇస్తాం. ప్రతి మా వార్డులో డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ ఎలాంటి సమస్య ఉన్నా ముందుండి మా సర్పంచ్కి తెలిపి వారితో సహకారంతో మా ఎమ్మెల్యే గారి అండ మాకు బాగా ఉంది. మా ఎమ్మెల్యే గారి అండతోటి మా సర్పంచ్ అభ్యర్థిని గెలిపించుకొని విలేజ్లో ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేస్తామని మాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో పాటు జనాలు మమ్మల్ని ఆశీర్వదించి కత్తెర గుర్తుకు సర్పంచ్కి ఓటేసి, నాది గౌను గుర్తు కాబట్టి ఆరో వార్డుకు గౌను గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తే మేము ముందుండి మా ఎంబడి మా ఎమ్మెల్యే శంకర్ గారు ఉన్నారు కాబట్టి, శంకరన్న గారు ఉన్నారు కాబట్టి మేము ధైర్యంగా పనులు చేయగలుగుతాం. ఈరోజు కొంతమంది నాయకులు కొంతమంది జనాలను అందరినీ తీసుకుపోయి వెంబడి పెట్టుకున్నాడు. కానీ జనాలు ఎంబడి ఉన్నారు, కానీ జనాల గుండెల్లో మేమున్నాము, మా పార్టీ ఉంది, మా గుర్తుంది, కత్తెర గుర్తు ఉంది. అది మాకు సంతోషం. ఓట్లు మాకే ఇస్తారని మేము అనుకుంటున్నాం. మమ్మల్ని ఓటేసి గెలిపిస్తే ప్రతి ఒక్కరికి ఓటర్కి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నమస్కారం. నేను మొదల్లగూడ గ్రామ ప్రజలకు తెలియజేసే విషయం ఏంటంటే, తాళం ఒకరికి తాళం చెవి ఒకరికి ఇవ్వకూడదు. మన గ్రామంలో ఉన్న సమస్య అది. ఎవరు గెలుస్తున్నారు అనేది కాదు, మన అభ్యర్థి మాత్రమే గెలవాలి. కల్పన వెంకటేష్ గారు తన సొంత ఆలోచనలతోటి ముందుకు పోతారు మన గ్రామంలో. అవతల ఉన్న అభ్యర్థి ఎటువంటి వ్యక్తో మీకు అందరికీ తెలుసు. కాబట్టి తాళము తాళం చెవి ఒక్క దగ్గర ఉంటేనే మన గ్రామ అభివృద్ధి కానీ, మన గ్రామ సమస్యలు కానీ, మన గ్రామానికి కావాల్సిన నిధులు కానీ అన్ని రకాలుగా మనకు సమకూరుతాయి. ఇంకో విషయం ఏంటంటే, మనకు షాద్నగర్ ఎమ్మెల్యే శంకరన్న గారి మన మద్దతు పూర్తిగా ఉంది. ఆయన మద్దతుతోటి గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేస్తాము. ఈ గ్రామానికి పార్కులు లేవు, బస్ స్టాపులు లేవు, ఇంకా రకరకాల సమస్యలు ఉన్నాయి. ఈ యువతకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కూడా కల్పించడానికి మా సర్పంచ్ గారికి తోడ్పాటును అందించి ఆమెను గెలిపించుకొని మేము గ్రామాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటాం.
ప్రజలకు నమస్కారములు. మా మిత్రుడు వెంకటేష్, మా అలా భార్య అయ్యవారి కల్పన వెంకటేష్ వారికి అమూల్యమైన ఓటిచ్చి భారీ మెజార్టీతో గెలిపించాలి. ఎందుకు గెలిపించాలనేది ఎందుకంటే వాళ్ళు ఒక వ్యవసాయం చేసేటోళ్ళు. ఇవాళ వచ్చిరంటే వాళ్ళ తన భూమి ఉంది చేసుకుంటారు. కానీ రాజకీయాలు రావడం కారణం ఏంటంటే వాళ్ళు సర్వీస్ చేయాలని, పేదోళ్ళకు మంచి చేయాలని, వేరే ఉద్దేశం లేదు. దోసుకొని తినాలి, అందరిలాగా బిల్డింగ్లు కట్టాలి, ఏవో చేయాలని కాదు. పబ్లిక్ సాయం చేయాలి, పేదోళ్ళ కోసం గరీబోళ్ళ కోసం అన్నీ చేయాలి. పశాన వాటిక లేదు మా ఊర్లో, మొదలగూడెంలో అంత ఊరు ఉంది కదా, పశాన వాటిక లేదు. ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు స్టార్ట్ అయింది, అన్ని వచ్చినాక మంచిగా. అంతకుముందు ఏవీ లేవు. చూడడానికి ఏంటంటే పెద్ద పదవి ఉంది తప్ప మా ఊర్లో డెవలప్ లేదు. మా మొదలగూడెంలో ఏది నోచుకోలేదు. కాబట్టి ఈ మైనార్టీలకు కూడా కమిటీ హాల్, ప్రతి ఒక్కరు కమిటీ హాల్, రోడ్లు, డ్రైనేజీలు ప్రతి ఒక్కటి చేస్తాడని మా మొదలగూడెం ప్రజలకు తెలియజేస్తున్నాను.